నమస్తే, welcome to our channel. Sajjala Bhargava Reddy social మీడియాలో అనుచిత పోస్టులు పెట్టినందుకు గాను ఆయనపై నమోదైన కేసులో మంగళగిరి పోలీసులు ఎదుట విచారణకు హాజరయ్యారు. మరి ఈ విచారణలో దాదాపు ఇరవై రెండు ప్రశ్నలు అడగా ఆయన కొన్నిటికి వింత సమాధానాలు, మరికొన్నిటికి నీళ్లు నమలేసే ప్రయత్నం చేశారు. మరి మొత్తానికి నేను సోషల్ మీడియా కోఆర్డినేటర్ గానే పనిచేయలేదు అని చెప్పిన సమాధానాన్ని ఏ విధంగా చూడాలి, అదేవిధంగా పోస్టులన్నీ కూడా వాలంటీర్లే పెట్టారన్న విషయాన్ని ఏ విధంగా చూడాలి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే.
సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టినందుకు గాను sajjala bhargav reddy పైన కేసు నమోదైంది. మరి ఈ విషయంలోనే పలుసార్లు సుప్రీంకోర్టును కూడా ముందస్తు బెయిల్కి వెళ్ళగా తిరస్కరించింది. అదేవిధంగా అసలు ఇలాంటి పోస్టులు పెట్టినందుకు అసలు బెయిల్ రాకుండా కూడా చెయ్యాలి, ఆ బెయిల్ రాదనే భయం వీళ్ళకు ఉండాలి అని కూడా తీవ్రంగా ధ్వజమెత్తింది మేడం. మరి మొత్తానికి పోలీస్ కస్టడీలో ఆయన చెప్పిన ఆన్సర్స్ అందరూ కూడా ఆశ్చర్యపరుస్తుంది. కొన్నిటికమ్మో అసలు ఈ పోస్టులు వాలంటీర్లే పెట్టారు అని చెప్పిన సమాధానం కానివ్వండి, లేదు అంటే అసలు షో వైసీపీ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా నేను పనిచేయలేదు అని చెప్పిన ఆన్సర్ కానీ, వీటన్నిటిని ఏ విధంగా చూడాలంటారు?
నిజంగా సోషల్ మీడియా వేదికగా వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన అకృత్యాలు ఎంత దారుణం అంటే ఆడవాళ్ల గురించి ఎంత నీచంగా వీళ్ళు పోస్టులు పెట్టారు, ఎంత అమానుషంగా వీళ్ళ ప్రవర్తన ఉంది, వీళ్ళ ఆలోచన ధోరణి ఉంది. అంటే గతంలో మొన్న సుప్రీంకోర్టే సాక్షాత్తు భార్గవరెడ్డికి ఏ విధంగా గడ్డి పెట్టింది, మరి చెప్పింది మీరు పెట్టే పోస్టులు మాకు అర్థం కావనుకుంటున్నారా, అర్థం చేసుకోలేమనుకుంటున్నారా, ఏ మీరు ఉద్దేశంతో ఈ పోస్టులు పెట్టారో మాకు తెలియదా అని చెప్పేసి. నిజంగా అసలు సాక్షాత్తు న్యాయస్థానమే ఆ విధంగా మాట్లాడిందంటే వీళ్ళ బుద్ధి గడ్డి తింది అనేది మనకి ఇక్కడ అర్థమవుతున్న విషయం. మరి గతంలో posani krishnamurali అనే వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు తన విచారణలో తను వెల్లడించిన కొన్ని నిజాలు, మరి సాక్షి ఛానల్ నుంచి మాకు స్క్రిప్ట్ వస్తుందని, అదేవిధంగా ఆ సాక్షి ఛానల్లో స్క్రిప్ట్ని నేను మాట్లాడిన తర్వాత సజ్జల భార్గవరెడ్డికి నేను పంపిస్తే అతను సోషల్ మీడియాలో వైరల్ చేస్తాడని ఎన్ని విధాలుగా తను చెప్పిన తర్వాత మరి ప్రతి దానికి కూడా కేర్ ఆఫ్ అడ్రస్ అతనే కనిపిస్తున్నప్పుడు ఏ విధంగా ఈ రోజున ఇస్ ఈ రోజున చూస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా వాళ్ళ ఇదైతే వాళ్ళ స్లోగన్ అయితే, ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పేది అసలు మేము చేయనే చేయలేదు, మాకు సంబంధమే లేదని మొన్న చూసాం. ఇప్పుడు రిమాండ్లో ఉండి ఇంకా రేపు జూన్ వరకు రిమాండ్ పొడిగింపబడిన వల్లభనేని వంశీ విషయంలో మరి అతను సత్యవర్ధన్ అనే వ్యక్తిని తనతో పాటుగా వాళ్ళు ఎంత బ్లాక్మెయిల్ చేసి తల్లిదండ్రులను కూడా చంపేస్తామని చెప్పేసి ఎన్ని విధాలుగా ఇబ్బందులు గురి చేసి మరి తనతో పాటు తీసుకెళ్తుంటే సీసీటీవీ ఫుటేజెస్ చూపించిన తర్వాత బొంగటానికి చూశాడు వంశీ. మరి తర్వాత పోలీసులు తమదైన శైలిలో విచారిస్తే చివరికి అతనే నాకు తెలియదు, కాకపోతే మా ఇంటికి ఎందుకు వచ్చాడో కూడా నాకు తెలియదు అని చెప్పేసి ఇంత అంటే విచిత్రంగా ఇలా ఎలా మాట్లాడగలుగుతారు? చేసిన పనిని ఇది మేము చెయ్యలేదు అని చెప్పేసి ఎలా బొంకుతున్నారు వీళ్ళంటే, వాళ్ళ శైలే ఇది, వాళ్ళ ధ్యేయమే అది, వాళ్ళు చేసిందల్లా తప్పులు ఈ రోజున.
ఇక్కడ ఇంకొకటి మేడం, వాలంటీర్ వ్యవస్థ అసలు కూటమి ప్రభుత్వం తీవ్రంగా అన్యాయం చేస్తుంది. మా హయాంలో వాలంటీర్ వ్యవస్థతో మేము ఇంటింటికి పథకాలు కానివ్వండి, స్కీములు కానివ్వండి అన్నీ అందజేసే వాళ్ళం. ఇప్పుడు అసలు వాలంటీర్ వ్యవస్థని ఆ, మొత్తం నిర్వీర్యం చేసింది కూటమి ప్రభుత్వం అని చెప్పి వైసీపీ కీలక నేతలందరూ కూడా ఆరోపణలు చేసేవారు. మరి ఆ, ఇటీవల గుడివాడ అమర్నాథ్ కూడా వాలంటీర్ల వల్లే మేము ఓడిపోయామంటూ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు sajjala bhargav reddy వాలంటీర్లు ఈ పోస్టులు పెట్టారు. అంటే ఒకవైపు వాలంటీర్లపైన కపట ప్రేమ చూపిస్తూ ఇంకోవైపు వాలంటీర్లను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ మనం గతంలో వాలంటీర్ల గురించి కొన్ని విషయాలు విన్నాం. ఏంటంటే ముసలి వాళ్ళకి తెలియకుండా వాళ్ళ తంబ్ ఏదైతే ఇంప్రెషన్ తీసుకొని బ్యాంకులో ఉన్న డబ్బులు తీసుకువెళ్ళటం, అదేవిధంగా ముసలి వాళ్ళు ఎవరైనా ఓల్డ్ ఏజ్ లేడీస్ ఉంటే సింగిల్గా వాళ్ళ మీద అటాక్ చేసి మెడలో గొలుసులు తీసుకెళ్ళటం, మరి అదేవిధంగా ఆడపిల్లల మీద కొంతమందిని మీదగా వీళ్ళు అఘాయిత్యాలకు పాల్పడటం, ఇట్లాంటివి అక్కడక్కడ మనం వింటూ ఉన్నాం. అంటే అందరినీ ఒకే ఘాటిని కట్టేయలేం. కానీ వాలంటీర్ వ్యవస్థ వీళ్ళు స్థాపించిన తర్వాత ఏ విధమైన వాళ్ళు అంటే ఏ విధంగా అన్యాయంగా కొన్ని అక్రమాలు చేశారు అనేది, అంటే ఇక్కడ వీళ్ళు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండి ఏ విధంగా రాష్ట్రాన్ని ఈ రోజు దోచుకుందంటే ఇదే బాటలో మేము కూడా నడిచాము, ఒక కార్యకర్త కానీ ఒక వాలంటీర్గా కానీ. మనం చూస్తే వాళ్ళు కూడా ఈ రేషన్ విషయం బియ్యం విషయంలో కూడా కొంతమంది మన గతంలో చెప్పింది ఏంటంటే వీళ్ళు కొంతమందికి వాళ్ళకి బియ్యం అసలు ఇచ్చే ఇది కూడా లేకపోయినా వాళ్ళకి బియ్యం ఇవ్వటం, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తీసుకోవటం, వాళ్ళు రేషన్ కార్డు లేకపోయినా కూడా వీళ్ళు బియ్యం ఇచ్చేసి డబ్బులు తీసుకోవటం, అదేవిధంగా వీళ్ళు సొంతంగా అవి వీళ్ళు ఇంటింటికి పథకాలు ఏమని చెప్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఇంటికి తీసుకెళ్ళి ఇస్తే మాకు కొంచెం దాంట్లో షేర్ ఇవ్వాలి అని చెప్పేసి అడగటం వాటా, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని జరిగినాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నా సైన్యం నా సైన్యం అని చెప్తూ ఈ రోజున అదే వాళ్ళ మీద వీళ్ళు చేసిన నిందలు మోపటానికి చూస్తున్నారు. కొన్ని వాళ్ళు కొంతమంది కొన్ని తప్పులు చేసినా కొంతమంది ఈ రోజున మంచిగా ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళందరినీ కూడా ఒకే ఇప్పుడు వాలంటీర్లు అనేటప్పటికి అందరూ వాలంటీర్లు వస్తారు. కానీ ఈ రోజున sajjala bhargav reddy కూడా అదే వాలంటీర్ల మీద చెప్తున్నారు ఓడిపోవటానికి కారణమని వాళ్ళ నాయకులు ఈ రోజు మాట్లాడటం అంటే ఇక్కడ మీ తప్పేం లేదా? మీరు మంచి పరిపాలన అందించారా? ప్రజల్ని మంచిగా చూసుకున్నారా? ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలనేది మీరు ఏ రోజైనా వ్యవహరించారా? భాష ఏ రోజైనా కరెక్ట్గా ఉందా మీది? అంటే వీళ్ళు ఎక్కడా కూడా కరెక్ట్ అయిన పరిపాలన చేయలేదు. ఈ విధంగా చూసుకుంటూ ఉంటే మరి ఈ రోజున sajjala bhargav reddy లాంటి వాళ్ళు ఇంకొక సోషల్ మీడియాలో ఎవరైనా సరే ఇంకా బెయిల్ కూడా రాదు ఇట్లాంటి మనం అనుచితమైన పోస్టులు పెడితే అనే విధంగా కోర్టు ఒకసారి వార్నింగ్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ రోజున అతను విచారణకు సరిగ్గా సహకరించకపోవటం, ఈ రోజున సాక్ష్యాధారాలతో సహా మీరు కోఆర్డినేటర్గా పనిచేశారు సోషల్ మీడియాకి అని చెప్పి చూపించిన తర్వాత మౌనం వహించటం, ఇవన్నీ చూస్తే మరి తను ఏ విధంగా చేసిన పనులు అవన్నీ కూడా దొరికిపోయిన దొంగలాగా, తేలుగుట్టిన దొంగలాగా ఈరోజు ఉండిపోయాడు అనేది కనిపిస్తుంది.
మీరన్నట్టుగానే వైసీపీ నేతలపైన ఏదైతే అభియోగాలు వస్తున్నాయో వారికి విచారణ ఎదుర్కొంటున్నప్పుడల్లా గుర్తు లేదు, తెలియదు, మర్చిపోయాను, ఒకరిద్దరు చెప్పారంటే ఏదో అనుకోవచ్చు మేడం. మరి విచారణ ఎవరైతే ఎదుర్కొంటున్నారో వివిధ స్కాముల్లో కానివ్వండి, ఆరోపణల్లో కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఇటువంటి సమాధానాన్ని చెప్పడాన్ని ఏ విధంగా చూడాలి? తర్వాత ఆధారాలు చూపించిన తర్వాత మౌనం వహించడాన్ని ఏ విధంగా చూడాలి?
ఇక్కడ ఫస్ట్ ఎవరైనా సరే దొంగతనం చేసినప్పుడు ఒప్పుకోరు. వీళ్ళు కూడా అంతే, ఒక దొంగలాగా ఒప్పుకోకుండా బొంగటానికి చూస్తారు. మేము చెయ్యలేదని చెప్పి గట్టిగా వాదిస్తారు. పోలీసులు వాళ్ళ దగ్గర ఏదైతే సాక్ష్యాధారాలు ఉన్నాయో వాటిని బయట పెట్టినప్పుడు వీళ్ళు సైలెంట్ అయిపోవటం, ఇది మనం ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటున్నాం. అంటే వీళ్ళు ఫస్ట్ ఒప్పుకోవట్లేదంటేనే అర్థమైపోతుంది వీళ్ళు దొంగలని. కానీ posani krishnamurali వెంటనే ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకుని అన్ని విషయాలు చెప్పాడు అతను. నేను ఈ విధంగా ప్రవర్తించాను, ఈ విధంగా మాట్లాడాను, మరి ఇట్లా నాకు పలానా వాళ్ళు స్క్రిప్ట్ పంపించారు, నేను మాట్లాడిన తర్వాత నేను సజ్జల భార్గవరెడ్డికి పంపించాను, ఇవన్నీ వచ్చినాయి. కానీ అతను కొంత వీళ్ళతో మెలిగి కొంత వీళ్ళ దగ్గర నేర్చుకున్నాడు అనేది దీనివల్ల తెలుస్తుంది. కానీ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ సజ్జల భార్గవరెడ్డి దగ్గర నుంచి ఎవరైతే వల్లభనేని వంశీ వీళ్ళందరూ కూడా మాట్లాడే తీరు, వాళ్ళు పోలీసుల విచారణ పిఎస్ఆర్ ఆంజనేయులు మరి అతని బడిలోనే వీళ్ళంతా చదివారు. మరి ఒక ఐపీఎస్ స్థాయిలో, ఒక డీజీపీ స్థాయిలో ఉండవలసిన వ్యక్తి ఈ రోజున ఏ విధంగా కటకటాలు లెక్కబెడుతూ ఫోర్ ట్వంటీ కంటే ఘోరంగా ఇంకా అట్లాంటి కేసులన్నీ కూడా బనాయించబడి ఈ రోజున ఏ విధంగా జైల్లో మ్రగ్గిపోతున్నాడు. ఆ వ్యక్తి సలహాలు సూచనల మేరకే వీళ్ళందరూ కూడా ఈ విధంగా మాట్లాడుతున్నారు అనేది గతంలో మనం విన్న వార్త. అదేవిధంగా కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఇట్లాంటి వాళ్ళకి తొత్తులుగా ఉంటూ కొన్ని సలహాలు సూచనలు పాస్ చేస్తూ మీరు వెంటనే ఒప్పుకోకూడదని రాజ్ కసిరెడ్డి కూడా అన్ని రోజులు రాజ్ కసిరెడ్డి మరి తప్పించుకొని తిరగటానికి కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వ్యక్తుల సహాయ సహకారాలు అందించారు. ఈ విధంగా తప్పించుకోవాలి, ఈ విధంగా ఆన్సర్ చేయాలి, మీరు పట్టుబడిన తర్వాత కూడా విచారణలో ఏ విధంగా మాట్లాడాలనేది కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి, దొంగలుగా వీళ్ళు నిరూపించబడి ఈ విధంగా రాష్ట్రాన్ని దోచుకొని ఇంత ఘోరాతి ఘోరంగా రాష్ట్రాన్ని ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళి ఈ రోజున వాళ్ళు చేసిన నిందలన్నీ, నేరాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నేరాలు ఘోరాలు అన్నీ బయటపడుతున్నా కూడా లేదు మా మీద నింద వేస్తున్నారు, మేము నిజంగా మంచి వాళ్ళం అని చెప్పుకుంటున్న వీళ్ళు నిజాలు వాళ్ళు ఏదైతే చేశారో సాక్ష్యాధారాలు చూపించిన తర్వాత కూడా ఇంకా బొంగటానికి చూస్తున్న వీళ్ళని నిజంగా వీళ్ళు తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు. రాష్ట్ర ప్రజలను ఏ విధంగా ఇబ్బందులు గురి చేశారు, మరి ఆ రాష్ట్ర ప్రజల్ని ఈ రోజున వాళ్ళ సొమ్ము తిని ఈ రోజున మళ్ళీ అదే విధంగా బొంకుతున్నారు. అంటే మా ఏదైతే మేము ఈ రోజున పార్టీని గెలవకుండా ఉండటం కోసం కూడా వీళ్ళు కార్యకర్తలు లేకపోతే వాలంటీర్లే కారణం అంటున్న చెప్పుకుంటున్న దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.